అమ్మా ఎక్కడి నుండి వచ్చారమ్మా?
కోయంబత్తూర్.
ఓకే. ప్రతి ఏడాది వస్తుంటారా?
లేదు, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చారు.
అంటే నేను వైజాగ్, నేను మా చెల్లెమో కోయంబత్తూరు.
ఆ! ఓకే.
అక్కడ నేను వెళ్ళి తమిళనాడు వెళ్ళి తీసుకొని వచ్చి దర్శనం చేయించుకుని వెళ్తున్నాం మేము.
ఆ! ఎందుకు ఈ రోజే రావడానికి కారణం ఏంటి దర్శనంకి?
అంటే మాకు ఇక్కడ అందరూ బాగుంటుంది కదా.
హ్మ్. ప్రతి ఎవ్రీ ఇయర్ ఈ టైంకి వస్తారా?
నేను వస్తున్నాను, నేను అంటే వైజాగ్ దగ్గర వస్తున్నాను.
ఆ! ఓకే.
నేను మా మిస్సెస్ మా ఫ్యామిలీ మొత్తం వస్తున్నాము.
వస్తుంటారు.
ఇదే ఫస్ట్ టైం మా చెల్లిని తీసుకురావడం.
ఎలా జరిగిందమ్మా దర్శనం?
బాగుంది.
బాగుందా దర్శనం?
బాగుంది.
ఏర్పాట్లన్నీ బాగున్నాయా?
బాగుండాయి.
అంటే లైన్‌లో ఉన్న వాళ్ళకి వాటర్ కావచ్చు, ఇట్లా అన్నీ ఇస్తున్నారా?
అన్నీ ఇస్తున్నారండి, అన్నీ ఇస్తున్నారు.
అన్ని ఫెసిలిటీస్ ఉంది.
ఎక్కడ ఒక స్టక్ అవ్వలేదు, అన్నీ బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ మేము మాకంతే లేట్ అవ్వలేదు, మాకు లేట్ అవ్వలే, వచ్చామండి.
లేట్ అవ్వలేదు. గత ఏడాది వచ్చారా మీరు? అప్పుడు ఎట్లా ఉన్నాయండి ఏర్పాట్లు?
ఇప్పుడు మెట్ల మీద వెళ్ళాము మేము. అప్పుడు మెట్ల మీద వెళ్ళినప్పుడు కొంచెం చాలా లేట్ అయింది అప్పుడు.
ఓకే. ఆ! ఆ! ఓకే. ఆ!
ఇప్పుడైతే వెళ్ళింది తెలియలేదు, వచ్చింది తెలియలేదు, అలాగుంది మాకైతే ఇప్పుడు.
ఆ! అలా ఉంది. చాలా బావుందండి.
బాగుంది.
అంటే చంద్రబాబు నాయుడు వచ్చారు కదా! సో, కొత్త ప్రభుత్వం అంటే ఈ టర్మ్‌కి బానే చేశారా ఏర్పాట్లని అడుగుతున్నాను నేను.
అవునండి, చేశారు చేశారు, బాగానే ఉంది కాబట్టి మీతో మాట్లాడుతున్నాను నేను.
చేశారు. హ్మ్. అంటే గతంలో కూడా చాలా హిందూ దేవాలయాల పైన నిర్లక్ష్యం వహించారు. అంటే లడ్డు ఇష్యూ కావచ్చు, తిరుపతి ఇష్యూ చాలా జరిగాయి కదా! సో, వాటి నేపథ్యంలో ఈసారి బానే ఉందంటారా?
బాగానే ఉన్నాయండి, బాగానే ఉంది, ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
బానే ఉంది. భక్తులకి ఎవరికీ ఇబ్బంది లేదంటారు. ఓకే. ఓకే.
లావణ్య.
లావణ్య ఏం చేస్తుంటారమ్మా మీరు?
మేము దర్శనం కోసం వచ్చాం. అంటే చదువుకుంటుంటాను.
ఆ! చదువు స్టూడెంట్.
స్టూడెంట్.
ఓకే. దర్శనం కోసం ఎలా జరిగింది దర్శనం?
బా జరిగింది.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం.
హైదరాబాద్ నుండి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఓకే. అంటే ఈ రోజే రావడానికి గల కారణం ఏంటి దర్శనం కోసం?
వీకెండ్ అని వచ్చాము.
వీకెండ్ అని వచ్చారు.
హ్మ్.
అంటే ఎవ్రీ ఇయర్ వచ్చుంటారు ఈ టైంకి, లేదంటే ఇదే మొదటిసారా రావడం?
First time.
First time రావడం.
హ్మ్.
అంటే ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? భక్తులకు సంబంధించి ఏర్పాట్లన్నీ బానే ఉన్నాయా?
బావున్నాయి.
హ్మ్.
వాటర్ ఇస్తున్నారు మధ్యలో.
హ్మ్. అంటే వాటర్ బాటిల్స్ ఇస్తున్నాం అని చెప్పారు. ఇస్తున్నారా?
ఆ! ఇస్తున్నారు.
ఆ! అంటే క్యూ లైన్‌లో అంటే వాళ్ళు గైడ్ చేయడం కావచ్చు, ఇప్పుడు పోలీస్ కావచ్చు, సిబ్బంది ఆ!
కూలర్స్ పెట్టారు. అన్నీ బావున్నాయి.
కూలర్స్ కూడా పెట్టారు.
హ్మ్.
అంటే ఏర్పాట్లన్నీ బానే ఉన్నాయా?
బావున్నాయి.
Okay. Thank you.
Thanks.
అన్న ఎక్కడి నుండి వచ్చారన్న మీరు?
అమలాపురం అండి, గుర్తుంజీవండి, జీవీ అమ్మవరం.
ఓకే. ఇప్పుడు మాల తీసేసారా మీరు?
మాది తీసేసామండి, ఇప్పుడు గురుభవన్ చేత తీయించేసామండి.
తీసేసారు. గురుభవానితో తీయించేశారు. ఎప్పుడు ఇక్కడే అంటే తీయిస్తారా మాల?
ఎప్పుడు ఇక్కడేనండి.
దుర్గ ప్రతి ఏడాది వస్తుంటారా మీరు?
ప్రతి ఏడాది 13 సంవత్సరాలు వచ్చామండి.
ఆ! ఓకే. 13 సంవత్సరాలా? 13 సంవత్సరాలు మీరు రెగ్యులర్‌గా వస్తున్నారు.
13 సంవత్సరాలు.
సరే ఈసారి ఈ ఏడాది ఎలా జరిగింది దర్శనం?
ప్రతి ఏడా మీద ఇదివరకు బాగుండేది, ఇప్పుడైతే ఇంకా బాగా బాగుందండి, చాలా బాగుంది.
ఆ! అంటే చాలామంది ఏమన్నారంటే గతంలో బాగోలేదనేసి కొంతమంది చెప్తున్నారు ఏర్పాట్లకు సంబంధించి.
గతం గొడవ ఎప్పుడు వదిలేయండి, నిన్న జరిగిన దాన్ని మర్చిపోకపోతే నేడు అనేది అది వదిలేయండి.
ఓకే.
ఈరోజు ప్రస్తుతం చాలా బాగుందండి,
హ్మ్. అంటే ఏర్పాట్లన్నీ భక్తులకి ఇబ్బంది లేకుండా చేశారా ప్రస్తుతం ప్రభుత్వం వాళ్ళు?
నెంబర్ వన్గా ఉందండి. ఇదే రోజు వరకు 5 రోజు కంటిన్యూ అవుతే చాలా అద్భుతమనే చెప్పాలండి.
ఆ! ఆ!
టాటా వాటర్ బాటిల్ ఇస్తున్నారండి, టాటా కంపెనీ వాటర్ ప్యాకెట్లు కాకుండా వాటర్ బాటిల్ కూడా ఇస్తున్నారు, విధానం బాగుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇంతకుముందు వాటర్ బాటిల్ అప్పుడు ఎయలేదా?
అది
ఇంతకుముందు వాటర్ బాటిల్స్ ఎయలేదా?
అయితే ఏమోండి నేను గమనించలేదు అంత.
ఓకే.
ఇప్పుడైతే బాగుందండి.
వాటర్ బాటిల్ ఇస్తున్నారు.
వాటర్ బాటిల్ ఇస్తున్నారు, క్యూ లైన్ ఫ్రీగా ఉంటుంది, పోలీసు వారి బందోబస్తు చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా హ్యాండిల్ చేస్తున్నారు వాళ్ళు కూడా.
ఆ! హ్మ్. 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 హ్మ్.
జై భవాని వాళ్ళకి చాలా thanks చెప్పాలండి.
ఓకే.
ప్రభుత్వం కూడా ఈ పొట్టు చాలా బాగుందని మేము భావిస్తున్నామండి.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం కదా! సో, వాళ్ళ ఏర్పాట్లన్నీ బానే చేశారా లేదా అని జస్ట్ అడుగుతున్నా.
ఏర్పాట్లు అనేవి అయితే మట్టుకు అద్భుతంగా ఉన్నాయని చెప్తున్నాం కదండి, మొహమాటం లేదండి, అందులో డౌట్ లేదండి, చాలా అద్భుతంగా ఉన్నాయండి.
మొహమాటం.
జై భవాని. ఇదే విధానం ఈ 4 రోజులు కంటిన్యూ అవుతే చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఒకరోజే, ఈరోజు మొదటి రోజు అండి. మొదటి రోజు మీకు తెలియదే ఉంది, ఎవరు అలసిపోయి ఉండరు. పోలీసు వాళ్ళు అయినా ఒక వ్యవస్థ ఏది అలసిపోయి ఉండదు, మంచి యాక్టివ్గా ఉంటారు, పని బాగా చేస్తారు.
ఓకే.
ఇదే విధంగా 5 రోజులు కంటిన్యూ అవుతే అది చాలా అద్భుతం అని చెప్పొచ్చండి. జై భవాని, జై భవాని.
ఓకే. Thank